DRC Sunil.
మాకు చాలా సంతోషంగా ఉంది. అక్కాయిలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు కూడా. అలాగే మన విశ్వ హిందూ పరిషత్
వాళ్ళకు నేర్పితేనే రాబోయే రోజులలో భారత్ దేశం జగద్గురు స్థానం ఉంటుంది, అఖండ భారత నిర్మాణం అవుతుంది. ఇప్పటికే ప్రపంచంలోని అనేక దేశాలు మన హిందుత్వాన్ని ఆచరిస్తున్నాయి, హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నాయి. మనం కూడా దీన్ని మనం మర్చిపోకుండా కట్టుబొట్టు వ్యవహార శైలిని అన్నింటినీ కూడా మన ఆచార వ్యవహారాలను, మన పండుగలను, ఉగాది, సంక్రాంతి, దీపావళి, దసరా, అనేక సంస్కృతులు, అన్ని పండుగల యొక్క ఉద్దేశం ఏంది? కలిసిమెలిసి జరుపుకోవడమే దాని యొక్క ఉద్దేశం. అందరం కలిసిమెలిసి చేసుకుందాం. భారత్ మాతాకి, దుర్గా మాతాకి.